మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Jabardasth కమెడియన్ ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి Hyper Aadi Hyper Aadi ప్రస్తుతం ఈ కార్యక్రమం నుంచి తప్పకున్న సంగతి మనకు తెలిసిందే. ఈయనకు Jabardasth Jabardasth కార్యక్రమం ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను తీసుకువచ్చింది. ఇలా తనకు గుర్తింపు తీసుకువచ్చినటువంటి ఈ కార్యక్రమంలో Hyper Aadi తప్పుకోవడంతో ఎన్నో సందేహాలు వచ్చాయి. అయితే Jabardasth కార్యక్రమం నుంచి Hyper Aadi తప్పకున్న ఇప్పటికీ ఇతర మల్లెమాల వారి కార్యక్రమాలలో ఈయన పాల్గొంటూ సందడి చేశారు. ఇలా ఇతర కార్యక్రమాలలోనూ సినిమాలలోనూ బిజీగా ఉన్నటువంటి Hyper Aadi Jabardasth కార్యక్రమం నుంచి మాత్రం తప్పకుండా తప్పకుండా కారణమేంటి అనే విషయాలు మాత్రం ఇప్పటివరకు తెలియజేయలేదు. కానీ ఇటీవల ఒక ఇంటర్వ్యూ సందర్భంగా బయటకు రావడానికి గల కారణాలను తెలిపారు. కేవలం సినిమాల కారణంగానే తాను Jabardasth కార్యక్రమం నుంచి బయటకు వచ్చానని Hyper Aadi తెలిపారు. తనకు సినిమా అవకాశాలు వస్తున్నాయి, కానీ Jabardasth కార్యక్రమంలో కొనసాగటం వల్ల సినిమాలు చేయలేకపోతున్నానని తెలిపారు. Jabardasth కార్యక్రమంలో తాను చేయాలి అంటే స్క్రిప్ట్ రైటర్ గా కూడా తానే స్క్రిప్ట్ తయారు చేసుకోవాలని, స్క్రిప్ట్ రాయడానికి రెండు రోజులు ప్రాక్టీస్ చేయడానికి మరికొన్ని రోజులు, అలా వారం మొత్తం సరిపోయేది. దీంతో నాకు సినిమాలలో నటించే అవకాశం ఉండేది కాదు. అందుకే ఈ కార్యక్రమం నుంచి తప్పకున్నానని తెలిపారు. స్క్రిప్ట్ రాయాలి అంటే చాలా టార్చర్ ఉండేదని, దానిలో పడితే ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా గుర్తించలేమని, అందుకే ఆ టార్చర్ భరించలేక ఈ కార్యక్రమం నుంచి బయటకు వచ్చానంటూ ఆది అసలు విషయానికి తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.